yagnopavitham ధరించిన ప్రతి బ్రాహ్మణుడికి పండగ గాయత్రి పాడ్యమి. ప్రతినిత్యం గాయత్రి మాతను ఎంతగా కొలిస్తే అంతగా శుభ ఫలితాలు సాధించవచ్చు. అందులో ప్రాశస్త్యమైనటువంటి రోజు గాయత్రి పాడ్యమి. ఉపనయన సంస్కారమైన ప్రతి బ్రాహ్మణులు గాయత్రి జపం చేయడం ద్వారా పుణ్యఫలాలను పొందవచ్చు. గాయత్రి పాడ్యమును పురస్కరించుకుని హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సువర్ణ భారతి గోశాల ఆవరణలో అక్షర లక్ష గాయత్రి జపం నిర్వహిస్తున్నారు. తత్వం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, శృంగేరి భారతీ తీర్థ పురస్కార గ్రహీత, ప్రముఖ pravachanakartha బ్రహ్మశ్రీ bangaraihsharma ఆధ్వర్యంలో నిర్వహిస్తోన్న ఈ మహత్కార్యానికి ప్రతి బ్రాహ్మణుడు హాజరు కావాలని కోరుతున్నారు. గాయత్రి పాడ్యమి ఆదివారం ఈ నెల 10వ తేదీన సువర్ణ భారతి గోశాలలో నిర్వహించే సహస్ర గాయత్రి జపం యజ్ఞంలో పాల్గొనేవారు 9182566433 నంబర్కు ఫోన్ చేయగలరని నిర్వాహకులు కోరుతున్నారు.
కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి సంపూర్ణ కృపకి పాత్రలు కావాలనుకునే వాళ్ళందరూ దీనికి ఒక కరపత్రము, కరపత్రంతో పాటు కింద అద్భుతంగా ఒక గూగుల్ లింక్ పంపించడమైంది. ఆ గూగుల్ లింక్లో ఎవరెవరు ఆన్లైన్లో వచ్చి, అంటే టీవీ ఛానల్స్ ద్వారా మన జగద్గురు టీవీ, తత్వం టీవీ, లేదు ఇంకొక త్రయీ టీవీ, వీటి ద్వారా వద్దాము అనుకునే వాళ్ళు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అని మీరు పెట్టుకుంటే ఆ ఛానల్ మీరు ఆన్ చేసుకొని ఎక్కడ ఉన్నా, గుంటూరులో ఉన్నామండి, మేము తిరుపతిలో ఉన్నాము, అమెరికాలో ఉన్నాము, ఆస్ట్రేలియాలో ఉన్నాం, ఎక్కడ ఉన్నా ఆన్లైన్లో ఉండి మీరు ఎంత జప సంఖ్య చేశారో ఆ సంఖ్యని పోస్ట్ చేస్తే గాయత్రి హవనం జరిగినప్పుడు తద్దశాంశ క్షీరతర్పణం తద్దశాంశము గాయత్రి యజ్ఞం అంటారు. కాబట్టి ఆ గాయత్రి హవనాన్ని పూర్తి చేసుకొని తద్దశాంశము మృష్టాన్న భోజనాలతోటి చక్కగా అమ్మవారి ప్రసాదాన్ని అందరం తీసుకుందాం. అయితే ఇంకొక విశేషం, ఉదయం పూట మాకు కుదరదండి, ఉదయం ఏవో కార్యక్రమాలు ఉన్నాయి, మేము పురోహితంలో ఉంటాం, ఈ భావన ఉన్నవాళ్ళు సాయంత్రం పూట కూడా వచ్చి జపం చేసుకోవచ్చు. 4 గంటల నుంచి 6 గంటలు, ఉదయం అయితే 8:30 నుంచి 12 గంటలు, సాయంత్రం అయితే 4 నుంచి 6 గంటల దాకా చక్కగా మన సువర్ణ భారతి గోశాల అని గూగుల్ లొకేషన్లో కొడితే మనందరికీ కూడా అడ్రస్ తెలుస్తుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. సాధ్యమైనంత మంది బ్రాహ్మణులలోకి ఈ విషయాన్ని తీసుకెళ్దాం, సంఘటితంగా ఉందాం, సంఘంలో ధర్మాన్ని అభివృద్ధి చేద్దాం అని ఈ నినాదాన్ని తీసుకొని మనం ముందరికి వెళ్దాం అని చెప్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.